సమయం ఇది, సమాధాన సమయం, సమాధాన సమయం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశిష్యులు. ఎలా ఉన్నారు? పునరుద్ధానపు రోజు పునరుద్ధాన అనుభవంలోకి మనం నడిపింపబడుతున్నామా? మన జీవితాల్లో నిన్ను నీ తోడై ఉంటాను అని అంటారు, కానీ కష్టము వచ్చింది అని అంటే మొట్టమొదటిగా వారే మన చుట్టుముట్టు కనపడరు. ఇలాంటి పరిస్థితులు ఎల్లప్పుడూ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, నిశ్చయముగా మన తోడై ఉండేది పునరుద్ధానుడైన దేవుడు. ఆమేన్. ఆ దేవుడు ఈరోజు మీ తోడై ఉన్నారు అని మీరు నమ్మాలి అనే ఒక ఉద్దేశంతో ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు అంకుల్ గారు వై ప్రదీప్ గారు, తన భార్య మేరీ విజయ్ కుమారి గారు దేవుడి సన్నిధిలో ఉన్నారు. అంకుల్ గారు, ఆంటీ గారి బిడ్డలు జయశీల గారు మరియు అల్లుడు సొలొమోన్ రాజు గారు వారికి ఇచ్చిన సంతానం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి ప్రదీప్ గారిని మరియు లేట్ విజయ్ కుమారి గారిని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం తండ్రి. వారికి ఇచ్చిన కుమార్తె జయశీల గారిని బట్టి, అల్లుడు సాల్మన్ రాజు గారిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. జయశీల గారికి సాల్మన్ రాజు గారికి ఇచ్చిన సంతానం మ్యాగ్నోలియా మరియు జెహో జదెక్ మరియు జెహో క్లియోస్ కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రదీప్ గారి తల్లి గారు మాణిక్యమ్మ గారి కొరకే కూడా ప్రార్థిస్తున్నాం. అమ్మగారు కావాల్సిన మంచి ఆరోగ్యాన్ని మీరు దయచేయండి. ప్రాముఖ్యంగా ప్రవ్వా ప్రదీప్ గారు కుమార్తె జయశీల గారికి మరియు అల్లుడు సాల్మన్ రాజు గారికి ప్రవ్వా మీ దీవెనలతో మీ హస్తం వారి కుటుంబంలో ఉంచి వారిని దీవిస్తున్న విధానాన్ని బట్టి మీకు ఎంతో వందనాలు. ప్రవ్వా జయశీల గారికి, సాల్మన్ రాజు గారికి ప్రవ్వా వారికి ఇచ్చిన ముగ్గురు సంతానము, చివరిగా ఇచ్చిన కుమారుని బట్టి, వారికి ఇచ్చిన ఒక నూతన గృహాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటాం. మాణిక్య అమ్మగారికి కూడా మంచి ఆరోగ్యాన్ని మీరు దయచేయమని మేము వేడుకుంటున్నాం తండ్రి. ఈ కార్యక్రమం మీరు వారికి చేసిన దానిని బట్టి కృతజ్ఞత చెల్లిస్తూ, కుమార్తె జీవితంలో దేవుడు చేసిన మేలును బట్టి కృతజ్ఞత చెల్లిస్తూ ఈ కార్యక్రమాన్ని సహాయపడ్డారు. ప్రవ్వా మీరెన్నో మేలులు చేస్తున్నప్పటికీ మీ మేలు మర్చిపోయిన వారు అనేకులు ఉన్నారు. కానీ ప్రవ్వా ప్రదీప్ అంకుల్ గారు మీరు చేసిన మేలు, మీరు చూపెట్టిన కృప వారు మర్చిపోకుండా తన కుమార్తె జీవితంలో చేసిన గొప్ప మేలును బట్టి ప్రవ్వా ఈరోజు దేవుడు ఎందుకు కృతజ్ఞత కలిగి జీవిస్తే దేవుడు ఎంతైనా ఆశీర్వదిస్తారనే సత్యాన్ని వారు గ్రహించి అనేకులు తెలుసుకోవాలనే ఒక గొప్ప ఉద్దేశంతో చేసిన ఈ సహాయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించండి. వారి జీవితాల్లో ఉన్న ప్రతి ప్రార్థన అవసరతను, హృదయవాంఛనని మీరు నెరవేర్చి బలపరిచి నడిపించమని మేము బ్రతిమలాడుతున్నాం. ఈ కుటుంబానికి, ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి, అదేవిధంగా యేసు అనుచరులుగా అనుదినం ప్రతిరోజు 4 పూటలు మరియు ప్రతి శనివారం ఉపవాస ప్రార్థనలు చేస్తున్న వారందరి కొరకే ప్రభువా మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నిశ్చయముగా నేను నీకు తోడై యుందును. నిర్గమకాండం 3వ అధ్యాయం 12వ వచనం. ఆజ్ఞ శోధింపక యుందుము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 9వ వచనం. సూక్తి ఒక మనిషి దేవుని ఎంత దగ్గరగా జీవిస్తే తన సొంత దుష్ట హృదయము గురించి అంత తీవ్రంగా దుఃఖించాల్సి వస్తుంది. The nearer a man lives to God, the more intensely has he to mourn over his own evil heart. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి మా హృదయాలు ఏ విధంగా ఉన్నాయని తెలుసుకునే ఆత్మీయ అనుభవంలోకి నడిపింపబడాలి అంటే పునరుద్ధానుడైన దేవుడికి అతి సమీపంగా మేము జీవించే అనుభవంలోకి నడిపించండి. శోధనలకు గురి కాకుండా మీరు మా తోడై ఉన్నారన్న ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించి ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ కుటుంబాన్ని ప్రభువా వై ప్రదీప్ గారు మరియు లేట్ విజయ్ కుమారి గారి కుమార్తె జయశీల గారు, అల్లుడు సాల్మన్ రాజు గారి జీవితంలో దేవుడు చేసిన గొప్ప మేలుని బట్టి ఇచ్చిన బిడ్డలు మ్యాగ్నోలియా, జెహోజదక్ మరియు జెహోక్లియోస్ కొరకై వారికి ఇచ్చిన గృహాన్ని బట్టి చెల్లిస్తున్న కృతజ్ఞతని మీరు అంగీకరించి అనేకులు ఈ విధంగానే కృతజ్ఞత చెల్లించి ప్రభువా ఇతరితర ఆటిలపై డబ్బులు ఖర్చు పెట్టకుండా దేవుడు ఏ మేలైతే వారి జీవితాల్లో చేశారు అదే మేలు చేసే దేవుడు మా అందరి జీవితాల్లో ఉన్నారనే ఆత్మీయ సత్యంలోకి నడిపింపబడి ఈ రక్షణ సువార్త అనే మార్గాన్ని ఎంచుకునే ఆత్మీయ అనుభవంలోకి నడిపించి బలపరిచి దీవించుమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం.
ఇదివరకే నేను గెలిచితినని అయినను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితినని అయినను నేను అనుకొనుటలేదు గాని, నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితినో దానిని పట్టుకొనవలెనని పరిగెత్తుచున్నాను. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను. అయితే ఒకటి చేయుచున్నాను, ఒకటి చేయుచున్నాను, వెనక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు
అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకకున్నవి మరిచి ముందున్న వాటి కొరకే వేగిరపరచు.
వేగిరపడుచు.
ఈ మాట చాలా ప్రాముఖ్యంగా గమనించాలి. When we want to eliminate, we need to eliminate certain fellowships in our life. Evaluate your relationships. రెండోది, మన జీవితాల్లో కొన్ని తొలగించుకోవాలంటే కొన్ని సహవాసాల నుంచి మన జీవితాల్లో మనం దూరం కావాలి. మనం విశ్లేషించుకోవాల్సింది సంబంధాలలో మనం తొలగించుకోవాల్సింది, వదిలేయవలసింది కొన్ని సహవాసాలు అనేది గమనించాలి. ఈరోజు సహవాసం అంటే ఏంటిదనగా, మనం కలిసి ప్రార్థన చేస్తున్నాం, కలిసి స్తుతిస్తున్నాం, కలిసి బల్లలో మనం పాల్గొంటున్నాం, కలిసి దేవుని యందు స్తుతించి ఆరాధించే విధంగా ఉన్నాం. కొన్ని మార్లు కలిసి మన జీవితాల్లో ఏ కుటుంబంలో అయినా ఏ బిడ్డలైనా మంచి మార్క్స్తో పాస్ అయితే సంతోషిస్తుంటాం, ఆనందిస్తుంటాం. ఒక గొప్ప సహవాసం మన జీవితాల్లో కలిగి ఉంటుంది. దానితో పాటు మనం ఒక ఫెలోషిప్ మన జీవితాల్లో కలిగి ఉండాలి అని అంటే మన జీవితాల్లో ఇతరుల దుఃఖములో, ఇతరుల బాధలో, ఇతరుల నిరాశ నిస్పృహలో కూడా మనం వారి తోడై ఉండాలి అనేది మన జీవితాల్లో మనం గ్రహించాలి. అందుకే ఒక సంఘంలో ఏర్పాటు చేసేది ఒక కాటేజ్ ప్రేయర్ మీటింగ్, ఒక ఫ్యామిలీ మీటింగ్, ఒక బర్త్డేస్ కానీ లేకపోతే మ్యారేజ్ డేస్ కానీ, ఇవన్నీ మనం సెలబ్రేట్ చేసుకునేటప్పుడు మన జీవితంలో ఒక ఫెలోషిప్ ఉంటుంది. ఒక భక్తుడు అన్న మాట ఏంటిదంటే, Fellowship is nothing but communion అన్నట్టు. Fellowship is nothing but communion. ఏ విధంగా మనం అందరము కలిసి క్రీస్తు శరీరంలో పాల్గొని ఆయన త్యాగాన్ని, మరణ పునరుత్థాన్ని మనం గుర్తు చేసుకుంటాం, దానికి సాదృశ్యంగా ఉన్న ఆ కమ్యూనియన్లో మనం ఒక సహవాసం కలిగి ఉంటున్నాము అనేది గ్రహించాలి. కాబట్టి ఈరోజు మనం తొలగించుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. కొన్ని చెడు సహవాసాలు ఉన్నాయి, కొన్ని చెడు తలంపులు ఉన్నాయి, కొన్ని చెడు అలవాట్లు ఉన్నాయి, కొన్ని చెడు మాటలు ఉన్నాయి, కొన్ని చెడు ప్రవర్తనలు మన జీవితాల్లో ఉన్నాయి. అవి తొలగించుకుంటేనే కానీ మన జీవితాల్లో మనం ముందుకు కొనసాగం. అందుకే పౌలు మహాభక్తుడు ఎఫెసీ సంఘానికి రాస్తూ మళ్ళీ ఈ ఫిలిప్పీ సంఘానికి అంటున్న మాట, నేను వెనుకున్నవి మరచి. What we have to forget in our life? ఏది మర్చిపోవాలి మన జీవితాల్లో? We need to forget our failures in our life. We need to forget our failure. Yes, there are lot of failures in everybody's life. మన జీవితాలు అనేక, ఇక్కడ ఏ ఒక్కరు కూడా పరిశుద్ధులు లేరు, ఏ ఒక్కరు కూడా పరిశుద్ధులు లేరు, అందరు పాపులే. కానీ మీరు గమనించవలసింది ఏంటిదనగా, ప్రతి పాపికి ఒక భవిష్యత్తు ఉంది, ప్రతి పాపికి ఒక భవిష్యత్తు ఉంది, ప్రతి పరిశుద్ధుడికి ఒక గతం ఉంది, ప్రతి పరిశుద్ధుడికి ఒక గతం ఉంది, ప్రతి పాపికి ఒక భవిష్యత్తు ఉంది. కాబట్టి మనం చేయవలసింది ఏంటిదనగా, మనం వెనుకున్నవి మర్చి, we need to eliminate the discouraging thoughts, we need to eliminate the failures what we have in our life. అనేక సందర్భాలలో మన జీవితాల్లో ఆ పాస్ట్ని మనం మొయ్యడాన్ని బట్టి మన జీవితాల్లో ముందుకు మనం కొనసాగం. ఆ పాస్ట్లో కలిగిన గాయాలు, పాస్ట్లో మనం తిన్న దెబ్బలు కానీ, పాస్ట్లో మన జీవితాల్లో కలిగిన అవమానాల్ని మన జీవితాల్లో పెట్టుకొని ఉండడాన్ని బట్టి మనం ముందుకు వెళ్ళలేం. ఈరోజు ఎవరైనా ఇక్కడ ఉన్నవారు మీరు ఆలోచించండి, is past hunting you? గతం మనల్ని వేధిస్తుందా? గతం మనల్ని వెంటాడుతుందా? గతంలో మనం చేసిన తప్పులు కానీ, గతంలో కలిగిన చేదు జ్ఞాపకాలు కానీ, గతంలో ఉన్న తీపి జ్ఞాపకాలు కానీ మన జీవితాల్లో, మన వైవాహిక జీవితంలో అడ్డొస్తున్నాయా? మన విశ్వాస జీవితంలో అడ్డొస్తున్నాయా? ఒక్కసారి ఆలోచన. పౌలు గారు అంటున్న మాట, he is very clear, crystal clear. ఆయన అంటున్న మాట, వెనుకున్నవి నేను మరచి. ఈరోజు మన జీవితాల్లో కూడా మనం ఆలోచించాలి. We need to forget. We need to forget the failures in our life and we need to forget the success in our life. మీరు ఆలోచించాలి, ఫెయిల్యూర్స్ మన జీవితంలో ముందుకు వెళ్లకుండా మనల్ని వెనుకకు లాగితే, సక్సెస్ అనేది అక్కడనే మనల్ని ఆపేసి ఇంకొక అడుగు వేయకుండా మన జీవితాల్లో చేస్తాయి. ఈరోజు మన జీవితాలు ఆలోచించవలసింది, ఇంత సంఘము ఒక సమూహంగా మనం ఏర్పడుతున్నప్పుడు దీనితోనే మనం ఆగిపోకూడదు. దీనితోనే ఇదే సక్సెస్ అనే విధంగా మనం ఇంకా విస్తరించాలి. ఏ విధంగా దేవుడు నడిపింపు ఉంటే ఎంతగా గొప్పగా విస్తరిస్తామో అంతగా మనం విస్తరించే విధంగా మనం జీవించాలి. ఈరోజు ఆ విధంగా ఉన్నామా? ఎలాంటి సహవాసాలలో మనం జీవిస్తున్నాం? ప్రాముఖ్యంగా యవన బిడ్డలు మీరు ఆలోచించాలి, what kind of fellowship we are having in our life. ఎలాంటి వారితో మనం స్నేహం చేస్తున్నాం? బైబిల్లో రాయబడ్డ అద్భుతమైన మాట, చెడు సహవాసము చెడు సహవాసము మంచి నడవడికని చెడుపును. కానీ మనకు నచ్చేదే చెడు సహవాసం, మనకు నచ్చేదే ఎకిలితనం, మనకు నచ్చేదే అవిశ్వాసంగా జీవించడం. మనం ఈ సంఘంలో ఉన్న మన ఫోన్లు పట్టుకునే మనం జీవిస్తాం. ఈ సంఘంలో ఉన్న మనకు ఫోనే ప్రాముఖ్యత. మనం 10 సార్లు ఫోన్లు చూసుకుంటుంటే కానీ మనం బ్రతుకుతున్నాం అనేది మనకు తెలియకుండా మనం జీవిస్తుంటాం. కానీ ఎప్పుడైనా మీరు ఆలోచించి, ఏ ఫోనునైనా ఏ యాప్నైనా మనం డౌన్లోడ్ చేసినప్పుడు ఆ యాప్లో మనము లాగిన్ కావాలి అని అంటే ఒక లాగిన్ యూజర్ నేమ్ ఉంటుంది, ఒక పాస్వర్డ్ ఉంటుంది. ఏ యాప్నైనా మీరు గమనించండి, కొద్దిసేపు ఓపెన్ చేసినట్టు కనపడ్డా తర్వాత యూజర్ నేమ్ పాస్వర్డ్ తప్పనిసరిగా అడుగుతుంది. మన జీవితానికి మన యూజర్ నేమ్ జీసస్ క్రైస్ట్ అయి ఉండాలి, మన పాస్వర్డ్ ఫెయిత్ అయి ఉండాలి. ఆ విధంగా మనం ఉన్నామా అనేది ఆలోచించాలి. We need to eliminate certain distractions in our life. మన జీవితాల్లో కొన్ని శోధనలను మన జీవితాల్లో మనం దూరం చేసుకోవాలి. మన జీవితాల్లో ఉన్న కొన్ని ఏవైతే దేవుడి నామానికి అపకీర్తి తెచ్చే విధంగా ఉన్న సంబంధాలని మన జీవితాల్లో మనం దూరం చేసుకోవాలి. ఈరోజు నీ జీవితం కట్టబడాలి, నీ వ్యక్తిగత జీవితం, నీ కుటుంబ జీవితం కట్టబడాలి అంటే నువ్వు విశ్లేషించుకోవాలి. ఏదైతే నీ సంబంధాలలో, ఏదైతే నీ ఎదుగుదలలో, ఏదైతే నీ ప్రేమ, శాంతి, సమాధానం, ఐక్యతలో అడ్డు వస్తున్నాయో అవి నువ్వు తొలగించుకోవాలి. ప్రాముఖ్యంగా సంఘంగా మీరు ఆలోచించవలసింది, this is not the end, this is just a start. ఇది అంతం కాదు, ఇది ప్రారంభమే. సంఘం ఇంకా విస్తరింపబడాలి. ఏ దేవుడి ప్రేమనైతే మనం రుచి చూచామో ఆ దేవుని ప్రేమ రుచి మనం అనేకులకి పంచే విధంగా మనం జీవించాలి. So the first thing as a church what we have to do is we have to evaluate our self. And the second thing is we need to eliminate certain things in our life. And the third thing మన జీవితాల్లో గమనిస్తే we need to execute certain things. మనం కొన్ని మన జీవితాల్లో విధి నిర్వహణ మన జీవితాల్లో కొన్ని చేయాలి. మనము ఇవాల్యుయేట్ చేసుకోవాల్సింది రిలేషన్షిప్ని, మనం ఎలిమినేట్ చేయవలసింది కొన్ని ఫెలోషిప్స్ని, మన జీవితాల్లో కొన్ని ఎగ్జిక్యూషన్ చేయాల్సింది ఒక స్టూవర్డ్షిప్ వల్లే మన జీవితాల్లో మనం చేయాలి. మన జీవితాల్లో దేవుడు మనకు అప్పజెప్పిన బాధ్యతని ఎంతో నమ్మకంగా అది అంతము వరకు మనం అది చేయాలి అనేది గమనించాలి. చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13-14 వచనం.
సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకున్నాను. అయితే ఒకటి చేయుచున్నాను, వెనకున్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందవలెనని గురి యొద్దకే పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను.
కలుగు బహుమానము పొందవలెనని ఎక్కడికి?
గురి యొద్దకే పరిగెత్తుచున్నాను.
గురి యొద్దకే పరిగెత్తుతున్నా. ఎలా పరిగెత్తాలి గురి యొద్దకి? గురి యొద్దకైనా పరిగెత్తాలి. ఈ సంఘంకున్న గురి, ఈ సంఘంకున్న దర్శనం, ఈ సంఘంలో ఉన్న సభ్యులకు ఉన్న దర్శనం ఏంటిదనగా, సండే సండే చర్చికి వచ్చాం కానుకలు ఇవ్వడమే కాదు, మన జీవితంలో ఉన్న గురి సంఘము అందరూ కలిసి, విశ్వాసులందరూ కలిసి మనకున్న గురి దేవుణ్ణి కలవాలి, క్రీస్తు యేసుని కలవాలి, పరలోక రాజ్యంలో మనం స్థానం సంపాదించుకోవాలి అనే విధంగా మనం జీవించాలంటే we need to execute certain things in our life. ఒక స్టూవర్డ్ వలె, దేవుడికి అప్పచెప్పిన బాధ్యత వలె మనం జీవించాలి. బైబిల్లో ఒక ఉదాహరణ మీకు చూపెట్టాలి అని అంటే నాతో పాటు ఆదికాండం ఆదికాండం 37వ అధ్యాయం 5వ వచనం.
యోసేపు ఒక కలకని తన సహోదరులతో అది తెలియచెప్పగా వారు అతని మీద మరీ పగపట్టిరి.
ఎవరమ్మా?
సహోదరులు.
ఎవరు? సహోదరులు పగబెట్టారు. తర్వాత 39వ అధ్యాయం 2వ వచనం.
యెహోవా యోసేపునకు తోడైయుండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తీయుని ఇంట నుండెను. యెహోవా అతనికి తోడై ఉండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలం చేసెననియు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను.
అమ్మ 6వ వచనం.
అతడు తనకు కలిగినదంతయు యోసేపు చేతికి అప్పగించి తాను ఆహారం తినుట తప్ప తనకేమి ఉన్నదో ఏమి లేదో విచారించిన వాడు కాడు.
ఎవరమ్మా? యోసేపు. He executed the work so well. ఆయన జీవితంలో ఉన్న దాంట్లో ఆయన ఎంత నమ్మకంగా, ఎంత విశ్వాసంగా స్టూవర్డ్షిప్ అనగా బాధ్యతని ఆయన నెరవేర్చారు అని అంటే, పొతీఫర్ జీవితంలో దేవుడు యోసేపు తోడు ఉన్నాడు అని చెప్పి ఎవరు చూస్తున్నారు అని అంటే, ఐగుప్తులోని ఒక అన్యుడు పొతీఫర్ జీవితంలో దేవుడు ఆయన తోడున్నారు అని గమనించి అంత గొప్పగా he executed the work. ఆయన ఒక స్టూవర్డ్షిప్లో ఉండి ఆయన ఒక బాధ్యత తీసుకొని ఆ బాధ్యతను ఎంత నమ్మకంగా ఆయన నెరవేర్చారు అని అంటే, దేవుడు ఆయన నిర్వహిస్తున్న బాధ్యతలో యోసేపు గారి జీవితంలో దేవుడు కనపడే విధంగా ఆయన నెరవేర్చారు. మళ్ళీ ఆయన జీవితంలో ఏముంది? ఇశ్రాయేలు దేశంలో ఉన్నప్పుడు ఆయన జీవితంలో ఏముంది? ఆయన తల్లి లేదు, తల్లి మరణించింది, తండ్రి ప్రేమనే, తండ్రి కుటుంబంలో ఆయన రారాజుగా జీవించాడు. He was the prince in his father's family. He was prince in his father's family. కానీ సొంత కుటుంబంలో సొంత తోబుట్టులు ద్వేషించే విధంగా యోసేపు గారి జీవితంలో ఉంది. ఆయన ఒక బానిసగా అమ్మివేయబడ్డాడు. కానీ ఆయన గతంలో జీవించలేదు. He did not live in the past. అయ్యో నా తండ్రి దగ్గర నేను రాజుగా బతకాను, వీడింట్లో ఏంటిది నేను పనివాడుగా చేయాలి, లేకపోతే నా గతంలో నన్ను గాయపరిచిన వారు నా అన్నదమ్ములే కాబట్టి నేను వ్యసనాలకు అలవాటైపోతాను, నేను పాపంలో బ్రతుకుతాననే విధంగా ఎన్నడూ కూడా యోసేపు గారు ఆలోచించలేదు. ఏ పని అయితే యోసేపు గారికి దేవుడు ద్వారా అప్పగింపబడిందో ఆ పనిని నమ్మకంగా ఆయన నెరవేర్చారు. ఈరోజు నీకు నాకు కూడా దేవుడు ఒక పని అప్పచెప్పారు. సర్వలోకానికి వెళ్ళి చేస్తున్నామా? అందరు బోధకులు అయ్యే అవసరం లేదే, అందరు సువార్త పరిచర్య చేసే అవసరం లేదు. Everybody can't be a preacher, everybody can't be a preacher. కానీ మన జీవితం మాట్లాడే విధంగా ఉందా? 4 సువార్తలు ఉంటే 5వ సువార్త వల్లే మన జీవితం ఉందా అనేది ఒక్కసారి ఆలోచించాలి. Are we the living Bibles? Are we the living gospels in this world అనేది ఒక్కసారి ఆలోచించాలి. యోసేపు గారి జీవితాన్ని చూస్తే he had every reason, he had every reason to sin. ఆయన పాపం చేయడానికి అన్ని కారణాలు ఉన్నాయి. కుటుంబం నుంచి దూరం అయిపోయాడు, కుటుంబంలో మనస్పర్ధాలు ఉన్నాయి, సొంత తోబుట్టులు ద్వేషించే పరిస్థితి ఉంది. ఐగుప్తు దేశం is a symbol of sin. Egypt was known as a symbol of sin. అన్ని పాపాలు కలిగిన ఐగుప్తు దేశంలో ఉన్నప్పటికీ ఆయన ఇచ్చిన పని ఎంత పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేశాడంటే ఆయన చేసిన ప్రతి పనిలో దేవుడు కనపడే విధంగా ఆయన పని చేశాడు. ఈరోజు నీ నా జీవితంలో మనం ఆలోచించాలి. మన దాంపత్య జీవితంలో దేవుడు కనపడుతున్నాడు. యవ్వన బిడ్డలు మీరు ఆలోచించాలి. మన స్నేహితులతో ఉన్నప్పుడు దేవుడు కనపడే విధంగా మన ప్రవర్తన ఉందా? మన కుటుంబ జీవితాల్లో దేవుడు కనపడే విధంగా ఉన్నారా అనేది ఒక్కసారి ఆలోచించాలి. వస్తున్నాం, వెళ్ళిపోతున్నాం. No, this is not life. For this purpose God did not make us. ఈరోజు ఈ ఉద్దేశం వచ్చి వెళ్ళిపోయే విధంగా దేవుడు మనల్ని తయారు చేయలేదు. దేవుడు మన జీవితాల్లో కనపడే విధంగా, ఈ లోకం మన జీవితాల్లో వేలెత్తి చూపెట్టాలంటే 10 సార్లు ఆలోచించే విధంగా దేవుడు మనల్ని తయారు చేశారు. శోధనలు వస్తాయి, వ్యతిరేకత వస్తాయి, అన్నీ వచ్చినా దేవుని ఆత్మ నీ నా జీవితాల్లో కనపడే విధంగా మనం బ్రతుకుతున్నామా అనేది, ఏ పని చేసినా బాధ్యతగా మనం జీవిస్తున్నామా అనేది, ఒక భర్తగా, ఒక భార్యగా, ఒక తల్లిగా, ఒక తండ్రిగా, ఒక కుమారుడుగా, ఒక కూతురుగా మన జీవితాల్లో ఉన్నప్పుడు, ఇంటి నుంచి మనం బయట అడుగుపెట్టినప్పుడు, are we living a responsible life? అయ్యో, నేను దేవుని జీవం కలిగిన దేవుడు, నన్ను చూచే దేవుడు, నన్ను జ్ఞాపకం చేసుకునే దేవుడు, నా గురించి ఆలోచించే దేవుడు, నా గురించి కన్నీరు కార్చే దేవుడు నన్ను చూస్తున్నాడు. ఈ సమాజంలో నేను బయట అడుగుపెట్టినప్పుడు నేను బాధ్యతగా జీవిస్తున్నాను. నేను ఏవైతే తొలగించాలో అవి తొలగించుకొని నేను జీవిస్తున్నాను. వ్యసనాల నుంచి దూరమై, చెడు సహవాసాలు, చెడు స్నేహాల నుంచి, చెడు తలంపులు, చెడు ఆలోచనల నుంచి, పోర్నోగ్రఫీ నుంచి, ఇవన్నిటి నుంచి నేను దూరం పరుచుకొని నా జీవితాన్ని నేను విశ్లేషించుకునే విధంగా ఉండి దేవుడిచ్చిన బాధ్యతలో నమ్మకంగా జీవిస్తున్నాను. ఆలోచించాను. God has given everybody a character. ఒక ఫాదర్, ఒక మదర్, ఒక బ్రదర్, ఒక సిస్టర్, ఒక సన్ అండ్ ఒక డాటర్, ఒక డాటర్ ఇన్లా, ఒక సన్ ఇన్లా, అన్ని పాత్రలు దేవుడు మన జీవితాలు ఇచ్చినప్పుడు బాధ్యతగా మనం నెరవేరుస్తున్నాం. దాసుడుగా వెళ్ళిన వ్యక్తి, మీరు ఆలోచించాలి. యోసేపు అనే వ్యక్తి దాసుడుగా వెళ్ళారు, కానీ పోతీఫర్ ఇంట్లో ఏమైపోయాడు? ఇల్లంతని చూసుకునే వ్యక్తిగా. నీ జీవితాల్లో ఎప్పుడైతే నువ్వు బాధ్యతగా నువ్వు జీవిస్తుంటావు, when you take the stewardship and when you start executing the work of God in a responsible way, సాతానుడు వాడు నీ జీవితంలో శోధన తీసుకొస్తాడు. ఆయన జీవితంలో చూడండి, మా 39వ అధ్యాయం 7వ వచనం.
అటు తరువాత అతని యజమానుని భార్య యోసేపు మీద కన్ను వేసి తనతో శయనించుమని చెప్పెను. అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించెను గదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడెరుగడు. ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడునూ లేడు. నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు.
దేని తప్ప? నిన్ను తప్ప. యోసేపు గారు ఎలా ఉండేవారు? 6వ వచనం చివరి మాటలు చూడండి. Joseph was a very handsome man and a very built man. ఆయన ఏ విధంగా కనపడుతున్నాడు? రూపవంతుడు, సుందరవంతుడు. కానీ ఒక శోధన వచ్చినప్పుడు ఆయన అంటున్న మాట మీరు ఆలోచించాలి. ఒక శోధన వచ్చినప్పుడు ఆయన అంటున్న మాట ఏంటిదంటే, అమ్మా అమ్మా, పోతీఫర్ ఇల్లంతా అప్పచెప్పాడమ్మా, నిన్ను తప్ప. ఎవరి తప్ప? నిన్ను తప్ప.
ఆ బాధ్యత ఆయన జీవితంలో గ్రహించాలి. He was just 17 to 20 years old, 17 to 20 years old. 17 సంవత్సరాల వయసులో ఇంత ఆత్మీయ జ్ఞానం. ఆయన జీవితాన్ని ఆయన విశ్లేషించుకున్నాడు. నేను ఈ పాపపు లోకంలో ఉన్నాను, చుట్టుముట్టు ఎక్కడ చూసినా నా జీవితంలో పాపం కనపడుతుంది, కాబట్టి నేను కొన్ని తొలగించుకోవాలి. ఏంటిది నేను తొలగించవలసింది? నా చెడు ఆలోచనలు, నా గతాన్ని ఆలోచించాలి. నా గతంలో నా కుటుంబంలో జరిగిన అవమానాన్ని నేను తొలగించుకున్నాను. నేను రారాజుగా బ్రతకాను, ఇప్పుడు నేను రారాజు కాదు ఐగుప్తు దేశంలో, నేను ఒక బానిసని. కానీ ఏ పరిస్థితుల్లో ఉన్నా నా దేవుడు నా తోడున్నారు, కాబట్టి నేను నాకు ఇచ్చిన బాధ్యత I will execute the stewardship in a responsible way. ఆయన ఇచ్చాడు. ఆయన అన్న మాట మీరు ఆలోచించాలి. నా పెద్ద కుమారుడి పేరు జోసెఫ్, ఆజ్వాల్డ్ జోసెఫ్ స్మిత్. మా తండ్రి గారి పేరు ముందుగా యోసేఫ్. ఆయన ఆత్మీయ తండ్రి సాధు సాల్మన్ గారు, ఆయన ఆత్మీయ తండ్రి, ఆయన పేరు జోషిగా మార్చారు. నాకు బైబిల్లో యేసు ప్రభువారి తర్వాత ఇష్టమైన క్యారెక్టర్ జోసెఫ్. ఎందుకు జోసెఫ్ గారు అంత ఇష్టం అంటే ఇక్కడ ఉన్న యవ్వన బిడ్డలు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒక స్త్రీ శోధిస్తుంటే ఆయన నో చెప్పడానికి కారణం మీరు ఆలోచించండి. ఏ బైబిల్ చదివారు యోసేపు గారు? ఏ చర్చికి వెళ్ళారు యోసేపు గారు? ఏ పాస్టర్ గారి దగ్గర గైడెన్స్ తీసుకున్నారు యోసేపు గారు? ఐగుప్తు దేశంలో తల్లి చనిపోయింది, తండ్రి లేడు, కుటుంబం లేరు, శ్రేయోభిలాషులు లేరు, చుట్టాలు లేరు, ఎవ్వరు లేరు. కానీ జీవం కలిగిన దేవుడు యోసేపు గారు తోడున్నారు. హల్లెలూయా. You should understand. Bible ఉంది, 66 పుస్తకాలు ఉన్నాయి, ఇంత మంచి సంఘం మన జీవితాల్లో ఉంది. దేవుడిచ్చిన బాధ్యత, సంఘ సభ్యులు బయటకు వెళ్తే మనం ఎంత బాధ్యతగా మనం జీవిస్తున్నాం అనేది ఆలోచించాలి. We need to start living a responsible life. మనకిచ్చిన బాధ్యతలు, ఆ స్టూవర్డ్షిప్లో ఎంత బాధ్యతగా మనం జీవిస్తున్నాం. చర్చి లేదండి, బైబిల్ లేదు, రక్షణ లేదు, సులువు అనే మాట వినపడలేదు, యేసయ్య అనే మాట వినపడలేదు, క్షమాపణ అనే మాట వినపడలేదు, పరలోకం అనే మాట వినపడలేదు, ఏది వినపడనప్పుడే ఆయన అన్న మాట, అమ్మ ఇల్లంతా అప్పచెప్పాడు కానీ నిన్ను మాత్రం నాకు అప్పచెప్పలేదు. ఉందా అంత బాధ్యత మన జీవితాల్లో? ఉందా? మీరు ఒక్కసారి ఆలోచించండి. ఒక వ్యక్తి అన్నాడు మాట ఏంటిదని అంటే, ఒక మనిషి జీవితాన్ని తెలుసుకోవాలి అంటే ఆయన ఫోన్ సెర్చ్ హిస్టరీ చూస్తే తెలిసిపోతుందంట. ఏం చూస్తే తెలిసిపోతుంది? ఫోను సెర్చ్ హిస్టరీ అంటే ఇన్స్టాగ్రామ్లో ఏం తెరిస్తే ఆయన ఏం చూస్తున్నాడు ఇన్స్టాగ్రామ్లో తెలిసిపోతుంది. ఫేస్బుక్ ఆల్గరిథం ఆ విధంగానే సృష్టించారు. నువ్వు ఏదైనా వీడియో చూస్తావంటే అవే వీడియోలు వస్తూ ఉంటాయి, అంతేనా? అవే వీడియోలు వస్తూ ఉంటాయి. ఏది ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, యూట్యూబ్లో కానీ, స్నాప్చాట్లో కానీ, ఇంకేవేవైనా మనం చూస్తే థ్రెడ్స్లో కానీ, ఏది చూసినా ఒక్కటి చూస్తున్నామంటే అదే మన జీవితంలో. కానీ దేవుడికి నీ జీవితం తెలుసు, నువ్వెంత బాధ్యతగా నువ్వు జీవిస్తున్నావు, ఒక సంఘ సభ్యుడిగా నువ్వెంత బాధ్యతగా నువ్వు జీవిస్తున్నావు ఒక్కసారి మన జీవితాల్లో ఆలోచించాలి. ఇతని జీవితంలో ఎంత బాధ్యతగా జీవించాడంటే 10వ వచనం.
దినదినము ఆమె యోసేపుతో మాట్లాడుచుండెను గాని అతడు ఆమెతో శయనించుటకైనను ఆమెతో నుండుటకైనను ఆమె మాట విన్నవాడు కాడు.
అట్లుండగా ఒకనాడు అతడు తన పని మీద ఇంటి లోపలికి వెళ్ళినప్పుడు ఇంటి మనుషులలో ఎవరునూ అక్కడ లేరు. అప్పుడు ఆమె అతని వస్త్రం పట్టుకొని తనతో శయనింపుమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటికి పారిపోయెను.
ఏం చేశాడమ్మా? ఇప్పుడు ఎవరైనా మనల్ని ఫోర్స్ చేస్తే, పురుషులు కానీ స్త్రీలు కానీ, కొంచెం మనకి ఇష్టం ఉంది, కొంచెం క్రష్ ఉందని ఒక మాటలో మనకు ఒక హాయ్ అనే మెసేజ్ వచ్చింది మనం బాధలో ఉన్నప్పుడు. మీరు చెప్పండి నాకున్న మాట, బాధలో ఉన్నాం, దుఃఖంలో ఉన్నాం, ఎంతో ఉంది, ఎవరైనా హాయ్ బ్యూటిఫుల్, హాయ్ హ్యాండ్సమ్, ఎంత బాగున్నావు నువ్వు, ఎంత బాగా కనపడుతున్నావు, తెల్ల షర్ట్లు, ఈ చుడిదార్లు, ఈ చీరలు అంటే ఏం చేస్తాం మనం చెప్పండి? ఆలోచించాలి. చాలామంది కష్టాలు రావడానికి మనం కొన్ని బాధ్యతగా జీవించకపోవడాన్ని బట్టి మన జీవితాల్లో కష్టాలు వస్తాయి. ఒక బంధంలో మనం ఏర్పడ్డాం, క్రీస్తు నామాన్ని బట్టి ఆయన క్రీస్తు యందు ప్రమాణాలు చేసి మనం ఒక బంధంలో ఉన్నాం. మనం రక్షణ పొందినప్పుడు దేవుడి యందు ప్రమాణం చేసి మనం రక్షణ పొందాం. బాప్తిజం తీసుకున్నప్పుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడి నామంలో మనం బాప్తిజం తీసుకున్నప్పుడు మన జీవితాలు ఎంత బాధ్యతగా జీవిస్తాం. ఆమె ఒత్తిడి చేస్తుంది. She was pressurizing every day. ప్రతిరోజు ఆమె ఒత్తిడి చేస్తుంటే ఆయన ఏమి చేశాడంటే అక్కడి నుంచి ఆయన పారిపోయాడు. ఆయనపై నిందబడింది, బలాత్కారం చేసే యోసేపు అనే నిందపడింది. ఆయన జీవితంలో మీరు ఆలోచించాలి, యోసేపు గారి జీవితంలో ఉన్న బాధ్యతను మనం ఆలోచించవలసింది. పొతీఫర్ భార్య గురించి మీరు ఈ ఆదికాండం చదవండి, యోసేపు గారి జీవితం స్టార్ట్ అయినప్పటి నుంచి పొతీఫర్ భార్య గురించి ఒక్క మాట కూడా ఆయన బయట మాట్లాడలేదు. ఈరోజు యవ్వన బిడ్డలు, తల్లి తండ్రి ఒక మాట అన్నారు, తోబుట్టులు ఏమో మాట అన్నారు, భార్య ఏమన్నా అన్నింది, భర్త ఏమన్నా అన్నాడు అని అంటే మనం ఎన్ని మాటలు మాట్లాడతాం. We should be very careful. We are responsible Christians. We belong to a church which is the institution of God. We belong to a church which is owned by him. ఇది ఆయన సంఘము. ఆయన సంఘంలో మనం జీవిస్తున్నప్పుడు ఎంత బాధ్యతగా మనం జీవిస్తున్నాం. పొతీఫర్ భార్య గురించి ఒక్క మాట చెరసాలలో ఉన్నప్పుడు మాట్లాడలేదు, ఆయన ప్రధానమంత్రిగా అయినప్పుడు కూడా ఒక్క మాట ఆయన మాట్లాడలేదు. పొతీఫర్ భార్య గురించే కాదు, తన కుటుంబం గురించి కూడా ఒక మాట మాట్లాడలేదు. 40వ అధ్యాయం 15వ వచనం.
ఏలయనగా నేను హెబ్రీయుల దేశంలో నుండి దొంగిలబడి తిని, అది నిశ్చయము. మరియు ఈ చెరసాలలో నన్ను వేయుటకు ఇక్కడ సహా నేనేమీయూ చేయలేదని అతనితో చెప్పెను.
దొంగిలింపబడ్డాడా? దొంగిలింపబడ్డాడా యోసేపు? Was he kidnapped? English బైబిల్లో రాయబడ్డా, was he kidnapped? No, his own brother sold him. కానీ కుటుంబం గురించి ఒక్క చెడు మాట ఆయన మాట్లాడింది. నింద వేసి బలాత్కారం చేయడానికి ప్రయత్నించాడని నింద వేసిన పొతీఫర్ భార్య గురించి ఒక్క మాట మాట్లాడలేదు. దేవుడు ఎంతగా బాధ్యతగా జీవిస్తున్న యోసేపుని దీవించాడు అని అంటే, ఐగుప్తులో కాలు కదలాలన్నా చెయ్యి కదలాలంటే ఎవరి పర్మిషన్ ఉండాలి?
యోసేపు గారి పర్మిషన్ ఉండాలి. ఆ విధంగా మనం దీవింపబడాలి, ఆ విధంగా ఈ సంఘం దీవింపబడాలి, ఆ విధంగా ఈ సంఘం ఎదగాలి అని అంటే we need to evaluate our relationships in our life. మన సంబంధాలని ఒక్కసారి మనం విశ్లేషించుకోవాలి. కొన్ని సహవాసాల్ని we need to eliminate few fellowships in our life. ఏవైతే ఒక హిండ్రెన్స్ మన జీవితాల్లో కలిగిస్తున్నాయో, మన జీవితాల్లో ముందుకు వెళ్లకుండా కొన్ని పాతవి మనం మర్చిపోవాలి, నూతన పరచబడాలి మన జీవితాల్లో. కొన్ని పాత సక్సెస్లో మనం బ్రతకకుండా మన జీవితాల్లో ప్రతిరోజు is an opportunity for us to go ahead అనేది మనం గమనించాలి. జోషి గారు కొడుకండి, పెద్ద సేవకుడు కొడుకు అని నేను బ్రతుకుతే నా జీవితంలో నేను ఎదగలేను. నేను భక్త సింగ్, దేవుడు నాకు ఒక పేరు ఇచ్చారు, దేవుడికి నా పట్ల ఒక ఉద్దేశం ఉంది, దేవుడికి నా పట్ల ఒక పర్పస్ ఉంది. నేను జోషి గారు కొడుకండి, ఇంత జనాలు వచ్చేవారు, ఇంత అద్భుతంగా వాక్యం చెప్పేవారు అని బ్రతుకుతే నా లైఫ్లో నేను ఎదగలేను. I'm an individual, yes, I'm a son of a great man of God, but I'm also a God servant. I need to prove myself. నా జీవితాల్లో నన్ను నేను విశ్లేషించుకోవాలి. నా వాక్యం ఏ విధంగా ఉంది, నా వాక్యం ద్వారా ఒక్క ఆత్మైనా రక్షింపబడుతుందా, నా వాక్యానికి అడ్డుగా వస్తున్న తలంపులు, ఆలోచనలు, సంబంధాలు, స్నేహాలని నేను దూరం చేసుకోవాలి. నాకు ఇచ్చిన బాధ్యతలో నమ్మకంగా నేను పని చేయాలి. నమ్మకంగా పరిశుద్ధాత్మ దేవుడి నడిపింపులో ఆ నమ్మకంగా నేను పనిచేయాలి. ఈరోజు ప్రతి ఒక్కరు you are the next generation, you are the next generation. మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడ్డారు, మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడ్డారు ఈ సంఘం కొరకు, వారి తల్లిదండ్రులు ఎంతో కష్టపడ్డారు వారి సంఘం కొరకు. ఈరోజు శోధన కలిగే సమాజంలో we are living in a society where temptation is very easy. శోధింపబడడంలో మనం ఎంతో త్వరగా శోధింపబడే పరిస్థితుల్లో మన జీవితాల్లో ఉన్నాం. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, బైబిల్ లేనప్పుడు, సంఘం లేనప్పుడు, రక్షణ క్షమాపణ లేనప్పుడు యోసేపు గారు ఎంత బాధ్యతగా జీవించారు, అంతకంటే ఎక్కువ బాధ్యతగా మనం జీవించాలి. ఆ విధంగా మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఈరోజు ఆలోచించండి. ఈ మూడు విషయాలు, సంఘం ఎదగాలంటే we need to evaluate. సంఘంలో ఉన్న సంఘ సభ్యులు ఎదగాలి అంటే we need to evaluate, we need to eliminate, we need to evaluate our relationship with God and with our family, with the people who are there in our life. We need to eliminate certain fellowships in our life. ఎవరైతే మన జీవితాల్లో వెనుకకు రావుతారు, we need to execute with responsibility. Nehemiah గారు గోడలు కట్టగలిగారు అంత అద్భుతంగా అంటే దేవుడు ఆయనకి ఇచ్చిన బాధ్యతని నమ్మకంగా చేశారు. యోసేపు గారు ఇశ్రాయేలు ప్రజల్ని కరువు నుంచి కాపాడగలిగారు అని అంటే ఆయన నమ్మకంగా, the stewardship, ఆయనకిచ్చిన బాధ్యతలో ఎగ్జిక్యూషన్ it was perfect. ఈరోజు దేవుడు నీకు నాకు ఇచ్చిన బాధ్యతలో ఎంత నమ్మకంగా మనం జీవిస్తున్నాం అనేది ఆలోచించాలి.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.